మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీలో నేను గౌరవప్రదంగా కలవడం జరిగింది. పార్టీలో ఆహ్వానించినందుకు మన రాష్ట్ర అధ్యక్షురాలు గౌరవనీయులు పురంధేశ్వరి మేడం గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముస్లిం మైనార్టీల విషయంలో, మహిళల విషయంలో, సాధికార విషయంలో, సంక్షేమ పథకాల విషయంలో అన్నిటిలో కూడా మైనార్టీలకు కూడా దగ్గరగా ఉండి వాళ్ళకు చేరేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తూ ఒక దేశానికి తండ్రిలాగా మన గౌరవ ప్రధానమంత్రి గారు అందరికీ సమానంగా అన్ని కుల మతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇవ్వడమే కాక మైనార్టీ మహిళలకు కూడా పెద్దపీట రాజకీయాల్లో వేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన దేశాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. అందుకోసము మైనార్టీలకు మంచి మెసేజ్ ఇవ్వాలి. మైనార్టీలు కూడా భారతీయ జనతా పార్టీలో ఉండాలి. ఉంటేనే మైనార్టీ సామాజిక వర్గాన్ని కూడా సమాజానికి మంచి మెసేజ్ ఉంటుంది అనే ఒక మంచి సంకల్పంతో నేను ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. అందుకు నేను యుద్ధ సమయంలో కూడా మన కశ్మీర్ తర్వాత మన భారతదేశానికి సంబంధించిన కశ్మీర్ పెహల్గాంలో మరణించిన వారి కుటుంబాలకు కూడా నేను ప్రగాఢ సానుభూతి తెలుసుకుంటూ, మన గౌరవ ప్రధానమంత్రి గారు యుద్ధం విషయంలో అయితే పెద్ద మనసు చేసుకొని ఇరు వర్గాలు, ఇరు దేశాలు కూడా హిందుస్థాన్, మన భారతదేశము తర్వాత పాకిస్తాను చర్చించుకొని ఆ యుద్ధం విషయంలో కూడా పెద్ద మనసుతో ఒక తండ్రిలాగా మన ప్రధానమంత్రి గారు వ్యవహరించారు. అందుకు కూడా అందరూ కూడా మైనార్టీలు ప్రధానమంత్రి విషయంలో కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అందరూ కూడా మైనార్టీల విషయంలోనే కాక మైనార్టీ ఉమెన్స్ విషయంలో కూడా, ఉమెన్స్ త్రిబుల్ తలాక్ విషయంలో కానీ, తర్వాత లేడీస్కి ఏవైతే రిజర్వేషన్లు వచ్చే విషయంలో కన్నా అన్ని విధాలుగా కూడా మైనార్టీల ఆడబిడ్డలకు కూడా ఒక మంచి పెద్దపీట వేయాలని సంకల్పం మన గౌరవ ప్రధానమంత్రి గారు తీసుకున్నారు.
ఏందా నువ్వు అరాచకం? రా వెనక్కి, ఎందుకు అందరు చదువుతుంటే కూడా ఎందుకు
కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పార్టీలో చేరితే అన్ని వర్గాలకు, కుల మతాలకు, ప్రతి ఒక్కరికి కూడా రాజకీయ పరంగా లీడర్స్ ఉంటారు.
చెప్పాలే.
మైనార్టీ వర్గాలకు కూడా సామాజికంగా ఒక వాళ్ళకు కూడా మెసేజ్ ఇవ్వాలంటే పార్టీలో రావాలా, వచ్చి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ పార్టీలో జాయిన్ అయ్యాను.
కెమెరాలో వచ్చింది అంతేనా మేడం? ఏమైనా పదవులు ఏమైనా ఆఫర్ చేశారు మీకు?
ఈ పదవుల్లో ఆఫర్స్ అనేది ఏం లేదు మా. మన ప్రధానమంత్రి గారు ఏవైతే అన్ని విధాలుగా దేశాన్ని ముందు తీసుకువెళ్తున్నానో ఆయన నాయకత్వంలో పనిచేయాలా అనేది ఒక నాకు ఇష్టంగా ఉండి వచ్చాను.
Okay madam.